మీడియా మిత్రులకి, నందమూరి అభిమానులందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Super super. నేను పనిచేసిన నేను పనిచేసిన టెంపర్ సినిమాతో అ- అభిమానుల్లో టెంపరేచర్ పెంచిన మన నందమూరి తారక రామారావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అలాగే కళ్యాణ్ రామ్ గారితో ఇది మొదటిసారి నేను వర్క్ చేయడం. ఆయన సినిమాని ఎంత ప్రేమిస్తారంటే, ఈ సినిమాలో ఉన్న ఒక ముఖ్యమైన సన్నివేశం కోసం చాలా మీటింగ్లు జరిగినాయి. ప్రతి మీటింగ్లో ఆయన ఆ సన్నివేశాన్ని ఎంత ప్రేమిస్తున్నారో మాకు అందరికీ అర్థమైంది. సో అటువంటి ఆ, నటులుతో మనం వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మన డైరెక్టర్ ప్రదీప్, తను ఆ, తను తీసిన ప్రతి సీను చాలా అద్భుతంగా, ఆ, తనకు కావాల్సింది ఏదైతే ఉందో మా టీం అందరి దగ్గర నుంచి తీసుకున్నాడు ఆయన. అలాగే మా కెమెరామెన్ రాంప్రసాద్ గారు, ప్రసాద మూరెళ్ళ గారు, ఇంకా మా రైటర్ శ్రీకాంత్ విశ్వ గారు, ఆ, వీళ్ళందరికీ thanks. ఎందుకంటే అందరం కలిస్తేనే ఈ సినిమా ఈరోజు ఈ రే ఇలా ఉందంటే ఇది సినిమా. అలాగే ముఖ్యంగా మా ప్రొడ్యూసర్స్కి thanks చెప్పుకోవాలండి. ఆ, ఆ, ముప్పా వెంకయ్య చౌదరి గారికి, ఆ, సునీల్ గారు, ఆ, అశోక్ గారు ఇద్దరు ఫ్రెండ్సే కాదు, మమ్మల్ని అందరినీ ఫ్రెండ్స్ లాగా చూసుకుంటూ మీకు ఇంత మంచి సినిమాని ప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళకి మా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you అండి.
Thank you sir, thank you so much. Sandeep Vedji please.
Hello Hyderabad.